Hello what's up guys, welcome back to our channel Recce Life. So guys, ఈరోజు వీడియో ఏంటంటే తమ్నైల్ చూసే ఉంటారు కదా. సో ఇదైతే నేను మీతో ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా నో వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తే నేను పెట్టిన వీడియోలు మీకు వస్తాయి అన్నమాట. సో ఒకవేళ మీకు కంటెంట్ నచ్చకపోతే ఈ కంటెంట్ చేయండి, ఇలాంటి స్టోరీస్ చెప్పండి అనేసి మాత్రం చెప్పండి. సో నేను మీకు అలాంటి కంటెంట్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నమాట. సో ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్దాం. సో లైఫ్ అనేది ప్రతి ఒక్కరికి ఒకే లైఫ్ ఉంటుంది, ఒకే టైం పీరియడ్ ఉంటుంది, ఒకే రోజు ఉంటుంది, ఒకే అవర్ ఉంటుంది, అందరికీ సేమ్ ఉంటుంది అనమాట. సో ఒక పర్సన్ ఒక పార్క్లో వాకింగ్ చేస్తున్నప్పుడు అతని దగ్గరికి ఒక పర్సన్ వెళ్ళి అడిగిండు అనమాట, ఏంటిది లైఫ్లో నేను అసలు ఏం చేయలేకపోతానా, నా లైఫ్లో అన్నీ లేట్గా జరుగుతున్నాయి, నాకు ఏ ఎక్స్పీరియన్స్ అవ్వలేదు, ఏం చేయాలి ఇలా అని చెప్పేసి అడిగిండు అనమాట. సో తను చెప్పింది ఒకటే, నువ్వేమనుకుంటున్నావో అది చేసేయి, అది రైటా తప్ప అనేది సెకండరీ, కాకపోతే నీకు అది ఎక్స్పీరియన్స్ అయితే నీకు మినిమం నాలెడ్జ్ అనేది ఉంది కదా, ఇది మనల్ని ఎలా అంటే ఇది తప్పు ఇది రైటు అనేది నీకు మినిమం నాలెడ్జ్ అయితే ఉంది కదా, ఆ నాలెడ్జ్తో నువ్వు చేసుకుంటావు, నీకు ఏ పని వస్తే ఆ పని చేసుకుంటావు. ప్రతీదీ లైఫ్లో ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటుంది. చదవాలనుకుంటే చదువు, జాబ్ చేయాలనుకుంటే చెయ్యి, వదిలేయాలనుకుంటే వదిలేసి నీకు నచ్చింది చేసుకుంటా పోతూ ఉంటే లైఫ్లో ప్రతి ఒక్కటి ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటుంది అని చెప్పేసి చెప్పిండు అనమాట. సో లైఫ్లో కొంతమంది లైఫ్ ఎట్లా అంటే స్లోగా ఒక కామ్గా వెళ్ళిపోయి లైఫ్లో లేట్గా కొంతమంది లైఫ్లో కొంతమంది చాలా అంటే చాలా లేట్గా మ్యారేజ్ చేసుకుంటారు, చాలా అంటే చాలా లేట్గా జాబ్ వస్తుంది, చాలా అంటే చాలా లేట్గా అన్నీ లేట్గా అయిపోతూ ఉంటాయి. వాళ్ళ లైఫ్లో ఫుల్ఫిల్ అనేది ఉండదన్నమాట. లైఫ్లో ప్రతి ఒక్కటి ఏ ఏజ్లో జరగాల్సింది ఆ ఏజ్లో జరుపుకుంటూ పోవాలి. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆటలు ఆడుకోవాలి, గొడవ పడాలి, స్కూల్లోకి వెళ్ళాలి, అల్లరి చేయాలి, స్కూల్లో చదువుకోవాలి, ఇలాంటివన్నీ ప్రతి ఒక్కటి అంటే ఏ ఏజ్లో ఉన్న టైం పీరియడ్లో ఏ టైం పీరియడ్లో అది ఎక్స్పీరియన్స్ అయితేనే లైఫ్ అనేది బాగా ఎక్స్పీరియన్స్ అవుతుంది, బాగా ఫుల్ఫిల్ అవుతుంది అనే ఇంటెన్షన్ అయితే చాలా అంత చాలా వరకు చెప్తున్నారు అనమాట. సో తను చెప్పిన విషయం ఒకటి విన్న తర్వాత ఏంటంటే మనం చేస్తున్నది మనకి మినిమం నాలెడ్జ్తో చేస్తున్నది రైటా కాదా అనేది పక్క పెడితే మనకు తెలిసింది ఇది నేను చేస్తున్న రైట్, నువ్వు పక్కనోడు చెప్తే ఈయన అక్కడే ఆగిపోయి దాని గురించి ఆలోచించి ఇది కరెక్టా కాదా అని ఆలోచించి డిసిషన్ తీసుకునేంత ఆ టైం అనేది అయిపోతూ ఉంటుంది. నువ్వు ఒక స్టెప్ తీసుకొని నీ సొంత డిసిషన్ మీద ముందుకెళ్తే ఇది రాంగ్, ఓకే ఇది నెక్స్ట్ ఇలాంటి మిస్టేక్ చేయకూడదు, మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చేస్తావు, అది ఒక రైట్ అయితే ఓకే, ఒకవేళ రాంగ్ అయిందనుకో మళ్ళీ నెక్స్ట్ ఇలాంటివి చేయకూడదు. సో ఇలా లైఫ్లో ప్రతి ఒక్కటి ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ పోతేనే లైఫ్లో ఒక అనుభవం అనేది వస్తుంది అనమాట. లైఫ్లో నీకు ఎంత అనుభవం వస్తే, ఎంత అనుభవం ఉంటే లైఫ్ని అంతలా లీడ్ చేయగలుగుతావు, లైఫ్ని అంతలా అమర్చుకోగలుగుతావు, పక్కన వాళ్ళతో అంతలా మాట్లాడడానికి నీకంటూ ఒకటి ఒక ఎక్స్పీరియన్స్ అనేది లైఫ్ని లీడ్ చేయడానికి చాలా అంటే చాలా ఉన్నతమైనది అనమాట. సో అవన్నీ వచ్చిన తర్వాతనే అప్పుడు నీ లైఫ్ అనేది మారడం, రియల్ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ స్ట్రగ్లింగ్స్ ఇవన్నీ, ఫెయిల్యూర్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత, ఇవన్నీ పోయిన తర్వాతనే రియల్ లైఫ్ అనేది స్టార్ట్ అవ్వడం మొదలు పెడుతుంది. అది ఎందుకంటే ఇవన్నీ తెలుసు కాబట్టి అప్పుడు పరిపూర్ణమైన లైఫ్ అంటే ఒక చెట్టుకి ఆకులన్నీ రాలిపోయిన తర్వాత మళ్ళీ కొత్తగా ఆకులు చిగురి ఎట్లయితే చిగురిస్తాయో అప్పుడు నీ థింకింగ్ వే, నీ మాటలు మాట్లాడే విధానం, నువ్వు తీసుకునే డిసిషన్లు అనేటివి కొత్తగా ఉంటాయి. అక్కడ నుండి కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. సో అందుకే ప్రతి ఒక్కరికి లైఫ్లో ప్రతి ఒక్కరికి ఎంత తొందరగా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అయితే లైఫ్ అనేది అంత తొందరగా గ్రేట్గా మారుతుంది అనమాట. సో ఇది అన్నమాట కంటెంట్ అనమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe my channel Recce Life. So until then next వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. So until then bye bye.